హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల వృషభ రాశి వారి రాశి ఫలితాలు. వృషభ రాశి వారికి ఈ సెప్టెంబర్ నెలలో ఊహించని సంఘటనలు జరుగుతాయి. మీ జీవితంలోనికి ఒక వ్యక్తి రాబోతున్నారు. మీ జీవితంలో అతిపెద్ద సంఘటన జరగబోతుంది. అది ఏమిటో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి ఈ సెప్టెంబర్ నెల ఎలా ఉంటుంది, వీరికి ఈ నెల ఎటువంటి సంఘటనలు ఎదురుగా అవుతాయో తెలుసుకుందాం. అలాగే ఈ నెలలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ క్షయ గుణం కలిగి ఉంటారు. ఎవరినైనా వీరిని నమ్మిన మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారి మీద నివసిస్తే ఆధారపడవచ్చు. ఆధారం అయినప్పటికీ క్షమించే గుణం కలిగి ఉంటారు. వీరి యొక్క అభిప్రాయంలో ముచ్చట ఎవరికీ సాధ్యం కాదు. వృషభ రాశి వారిని కష్టాలు భయపెట్టిన కొదకు భయపడపు అదృష్టాన్ని సరిగ్గా జీవించడంగా నరుస్తుంది. విలాసవంతమైన జీవనం గడుపుతారు. ప్రారంభ జీవితానికి అత్యంత జీవనానికి సంబంధం ఉండదు. వివాహం తరం జీవితం బాగుంటుంది. వృషభ రాశి వారు ఆనందంగా జీవిస్తారు. మంచి వస్త్రధారణ చేయించుకోవడం అంటే వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. వీరు ఏ పనిలోనైనా అలసట చెందిన ఓపిక, కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగి ఉంటారు అని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. సాధారణంగా వృషభ రాశి వారు సమయం ఉన్నప్పటికీ కోల్పు వృషభ రాశి వారికి కోపం ఎంతో త్వరగా వస్తుంది మరియు వచ్చిన కోపం తగ్గుట చాలా కష్టం. వృషభ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దాని వలన మొండితనం పెరిగి నష్టం చేకూరుతుంది. కాబట్టి వీరు మొండి పట్టుదల విడవాలి. అయితే ఈ సెప్టెంబర్ నెల వృషభ రాశి వారికి ఒక ప్రత్యేకమైన నెలగా ఉంటుంది. ఈ సెప్టెంబర్ మొదటి వారం నుంచి మీకు కొన్ని ఆశ్చర్యకరమైన వార్తలు ఉంటాయి. మీరు గతంలో కోరుకున్న దాన్ని ఆలస్యమైన కొన్ని విషయాలు ఇప్పుడు ఆకస్మికంగా మీ ముందుకు ప్రత్యక్షమవుతాయి. ఉద్యోగస్తులకు ఇది ఒక ఊహించని ప్రమోషన్ లేదా ఒక కొత్త ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టులో భాగ్యమయ్యే అవకాశం కావచ్చు. చాలా కాలంగా ఒకే రకమైన పనిలో మునిగిపోయిన వారికి ఇది ఒక కొత్త ప్రాజెక్ట్ లేదా కొత్త ఉద్యోగం మానసిక మంచి ఆఫర్ రూపంలో రావచ్చు. వ్యాపారస్తులకు ఇది ఒక కొత్త కాంట్రాక్ట్ ఎదురు కావడం, ఒక పెద్ద కస్టమర్తో ఒప్పందం చేసుకోవడం లేదా ఊహించని పెట్టుబడి అవకాశం వంటివి కావచ్చు. ఈ సానుకూల పరిణామాలు మీ వృత్తి జీవితాన్ని స్థిరంగా మరింత ప్రతిష్టాకంగా చేస్తాయి. ఈ సమయంలో మీరు మీ జీవితం కొత్త దశలోనికి అడుగుపెడుతుంది అనే భావన చాలా బలంగా ఉంటుంది. ఈ భావన మీరు మరింత ఉత్సాహాన్ని, నమ్మకాన్ని ఇస్తుంది. ఆరోగ్య విషయంలో ఈ నెల మీరు చాలా శ్రద్ధ తీసుకోవాలి. గత కొన్ని నెలలుగా మీరు వృత్తిపరమైన ఒత్తిడి, మానసిక ఉద్వేగాలు లేదా కుటుంబ బాధ్యతల వల్ల మీ శరీరంపై తగినంత శ్రద్ధ పెట్టలేకపోయి ఉండవచ్చు. అందువల్ల మీ శరీరం కొంచెం బలహీనంగా, అలసటతో ఉండే అవకాశం ఉంది. ఈ నెలలో మీరు మీ శక్తిని పునరుద్ధరించుకోవడానికి ప్రత్యేక ప్రణాళికను రూపొందించుకోవాలి. ఉదయం నడక, యోగా, ధ్యానం, వ్యాయామం చేసే వంటి మొదలు పెట్టడం మీలో మరో ఉల్లాసము, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతాయి. ఆహారపు అలవాట్లను మార్చుకోవడం చాలా అవసరం. పాజిటివ్గా తినడం తగ్గించి ఆహార, పండ్లు, కూరగాయలు తినడం వల్ల మీ ఆ శరీరం శుద్ధి అవుతుంది. నీటిని సమర్థంగా తాగడం వల్ల శరీరానికి మంచిగా ఉంటుంది. ఈ శ్రద్ధ వల్ల ఈ నెల చివరికి మీ శారీరక, మానసిక మరింత బలంగా, తేలికగా భావిస్తారు. గతంలో మీరు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా జాగ్రత్తగా పూర్తిగా తగ్గుతాయి. ఈ సంఘటనలు ఎదురైనా కలిగే మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం చాలా సహాయపడుతుంది. ఆర్థికంగా ఈ సెప్టెంబర్ నెల వృషభ రాశి వారికి చాలా గొప్ప ఫలితాలను తెచ్చిపెడుతుంది. మీ కష్టాలు పట్టు తగిన ఫలితం ఈ నెలలో కనబడుతుంది. పాత బాకీలు తిరిగి రావడం, అదనపు ఆదాయ వనరులు లభించడం లేదా ఒక పెట్టుబడి ద్వారా ఊహించని లాభాలు రావడం వంటివి జరగవచ్చు. తదా వాహనం పెరుగుతుంది, కానీ దానిలో పాటు ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. అందుకే ఈ వేగంతో వ్యవహరించడం ముఖ్యం. అనవసరమైన చోట్ల మాత్రమే ఖర్చు చేసి కొంత మొత్తాన్ని పొదుపు చేసుకోవడం చాలా అవసరం. ఈ నెలలో మీ భూమి, వ్యవసాయ భూములు లేదా దీర్ఘకాలికంగా లాభాలు వచ్చే ఇతర ఆస్తుల్లో పెట్టుబడి పెట్టే అవకాశం గురించి పరిశీలించడం మంచిది. రియల్ ఎస్టేట్ లేదా ప్రభుత్వ ప్రభుత్వ ప్రాజెక్టుల్లో పెట్టుబడి పెట్టడం బాగా ఈ కాలంలో గొప్ప లాభాలను ఇవ్వవచ్చు. మీరు ఇప్పుడు చేయాలి అనుకుంటే తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే ఆ దిశ ఆలోచించాలి. సెప్టెంబర్ నెలలో మీరు చేసే ఆర్థిక నిర్ణయాలు, పొదుపు అలవాట్లు రాబోయే నెలకు ఆర్థికంగా బలం చేకూరుస్తాయి. కుటుంబ, వ్యక్తిగత సంబంధాలలో ఈ నెల ఆనంద ఉత్సాహాలను నింపుతుంది. చిన్న చిన్న శుభకార్యాలు, కుటుంబ సమావేశాలు జరగవచ్చు. చాలా కాలం తర్వాత మీరు చూడని బంధువులను లేదా పాత స్నేహితులను చూసుకునే అవకాశం ఉంది. ఈ కలయికలు మీ మనసుకు ఎంతో ఆనందాన్ని, ఉత్తేజాన్ని ఇస్తాయి. ఈ అవివాహితులకు పెళ్లి సంబంధాల చర్చలు ముందుకు వస్తాయి లేదా కొత్త ప్రేమ పరిచయాలు ఏర్పడతాయి. ప్రేమ జీవితంలో ఉన్నవారు తమ బంధాన్ని మరింత దృఢపరుచుకుంటారు. అయితే ఈ అవివాహితులకు చిన్న చిన్న విషయాలపై జరిగే తగాదాలు దూరం కావడం మంచిది. సహజంతో సున్నితంగా వ్యవహరించడం అనవసరం. ఈ నెలలో మీ జీవితంలోనికి వచ్చిన కొత్త వ్యక్తితో మీ సంబంధం మీ భవిష్యత్తుకు బాగా ప్రాధాన్యత కలిగిస్తూ ఉంటుంది. కనుక ఈ బంధాన్ని జాగ్రత్తగా, గౌరవపూర్వకంగా చూసుకోవాలి. మీ మాటలు, ప్రవర్తన ద్వారా మీకు వారి మనసులో ఒక మంచి స్థానాన్ని సంపాదించుకుంటారు. ఈ నెలలో వృషభ రాశి వారికి ఎదురయ్యే అత్యంత ముఖ్యమైన పరిణామాలలో ఒకటి ఒక అతి ముఖ్యమైన వ్యక్తి మీ జీవితంలోనికి ప్రవేశించడం. ఈ వ్యక్తి యొక్క రాక ఒక సాధారణ పరిచయం కాదు, ఇది దీర్ఘకాలిక ప్రభావం చూపే సంఘటన. ఈ పరిచయం స్నేహం, ప్రేమ, వ్యాపార భాగస్వాములు లేదా వృత్తిపరమైన సహకార రూపంలో ఉండవచ్చు. ఈ వ్యక్తి మీ ఆలోచన విధానాన్ని, మీ లక్ష్యాలను, మీ ఆత్మవిశ్వాసాన్ని ప్రభావితం చేస్తారు. వారి మాటలు, ఆలోచనలు మీకు కొత్త మనస్ఫూర్తిని, ప్రేమను ఇస్తాయి. మీరు ఇంతకాలం మీలో దాగి ఉన్న సామర్థ్యాన్ని గుర్తు దాగి బయటకు తీసుకురావడానికి ఈ వ్యక్తి ఒక ఉత్పంటంగా పనిచేస్తారు. ఈ బంధం మొదలైన తరువాత మీ జీవితం కొత్త ఉదాహరణకు ఉన్నట్లుగా కనిపిస్తుంది. మీరు ఉత్సాహంగా కొత్త కళాకారంతో, కొత్త అవకాశంతో ముందుకు సాగండి, స్థిరంగా ఉంటారు. ఈ వ్యక్తితో ఏర్పడిన బంధం ఎంత బలమైనది, ఎంత ముఖ్యమైనది అనేది రాబోయే నెలలో మీకు స్పష్టమవుతుంది. ఈ సెప్టెంబర్ నెలలో ఊహించని సంఘటనలు ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. ఉదాహరణకు మీరు వెళ్ళాలనుకున్న ఒక పార్టీకి వెళ్ళి అక్కడ మీ భవిష్యత్తును ఊహగల ఒక వ్యక్తిని కలవడం లేదా గతంలో మీరు మర్చిపోయిన ఒక కోరిక ఆకస్మిక నెరవేరడం వంటివి జరగవచ్చు. కొంతమంది ఉద్యోగస్తులకు తమ కష్టానికి తగిన గుర్తింపు హఠాత్తుగా లభించవచ్చు. మరికొంతమందికి వ్యాపారస్తులకు వారి చిన్న వ్యాపారం పెద్ద పారాయిగా చేసుకోవడం జరగవచ్చు. ఈ సంఘటనలు మీలో ఒక పెద్ద ఉత్సాహాన్ని, శక్తిని నింపుతాయి. ఈ నెలలో మీరు ఎదురయ్యే ప్రతి అనుభవాన్ని సానుకూల దృక్కోణంలో చూస్తే అవి మీకు గొప్ప ప్రయోజనాలను కలిగిస్తాయి. మీ కెరియర్లో ఒక కొత్త దశను పంచుకోవడానికి, గతంలో వాయిదా వేసిన ప్రాజెక్టులు మళ్ళీ మొదలు పెట్టడానికి ఈ నెల మీకు ధైర్యాన్ని ఇస్తుంది. అయినప్పటి వరకు మిమ్మల్ని గమనించండి. ఒక వ్యక్తి నుంచి ప్రోత్సాహం రావడం ద్వారా మీరు ఆత్మవిశ్వాసంతో కొత్త దారిలో నడవడానికి స్థిరమవుతున్నారు. భావోద్వేగ స్థానంలో కూడా ఈ నెలలో మీరు చాలా ప్రత్యేకమైనదిగా మొదట్లో వచ్చే అనూహ్య మార్పులు, ఆశ్చర్యకర సంఘటనలు కొద్దిపాటి ఆందోళన కలిగించవచ్చు. కానీ ఈ అనుభవాల వల్ల మీరు మానసికంగా మరింత బలపడుతున్నారు. నేను ఎట్లాంటి సన్నిహితుడైనా ఎదుర్కోవాలి నమ్మకం మీలో పెరుగుతుంది. ఈ నమ్మకం మీ భవిష్యత్తు విజయానికి ఒక బలమైన పునాది వేస్తుంది. మీ భావోద్వేగాలను నియంత్రించుకోవడం, వీటిని అర్థం చేసుకోవడం ఈ నెలలో నేర్చుకుంటారు. ఈ నెలలో ఎదురయ్యే సవాళ్లను ఎదిరించుకోవడం ద్వారా మీ సామర్థ్యాలను, మీ అంతర్గత బలాన్ని గ్రహిస్తారు. మొత్తంగా చెప్పాలి అంటే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల వృషభ రాశి వారికి ఒక మార్పు, కొత్త అనుభవాల అవకాశం మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంచే కాలం. ఈ నెలలో ఎదురయ్యే ప్రతి కొత్త పరిచయం, ప్రతి ఊహించని సంఘటన, ప్రతి చిన్న అవకాశం రాబోయే భవిష్యత్తులో మీ మీ విజయానికి దారి చూపే దీపంలా కనిపిస్తుంది. మొదట్లో ఈ మార్పు కొంత అసౌకర్యం కలిగించిన చివరికి ఇవే మీ ఆనందానికి, స్థిరానికి మరియు అభివృద్ధికి కారణమవుతాయి. కాబట్టి ఈ నెలలో మీరు ప్రతి క్షణాన్ని ఊహించుకోవాలి. కొత్త వ్యక్తులు కలవడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి, కొత్త అవకాశాలను స్వాగతించడానికి సిద్ధంగా ఉండాలి. ఈ సెప్టెంబర్ నెల మీరు మరుసటి మీరు కాకుండా కొత్త ధైర్యంతో, కొత్త కలతో, కొత్త దిశతో ఉండేలాగా మనసును మార్చుకోండి. మీ జీవితంలో ఒక కొత్త అధ్యయనం ప్రారంభం కాబోయే ఈ అధ్యయనాన్ని అనుకూల దృక్పథంతో, కృతజ్ఞతతో గడపండి. మీ భవిష్యత్తును మరింత ప్రశాంతవంతంగా, ఉన్నతంగా మార్చుకోవడానికి ఇది సరైన సమయం. ఇక ఈ నెలలో మీరు తలపెట్టే పనులలో విజయం సాధించడానికి అంటే కొన్ని పరిహారాలు చేయాలి. వృషభ రాశి వారు సెప్టెంబర్ నెలలో ప్రతి సోమవారం మరియు శనివారం రావి చెట్టును పూజించడం వల్ల అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. రావి చెట్టు ఈశ్వరుడికి చాలా ప్రీతికరమైనది. శనివారం రావి చెట్టు దగ్గర నువ్వుల నూనెతో దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయడం వల్ల శని అను శనిగ్రహ ప్రభావం తగ్గుతుంది. వృత్తిలో ఎదురయ్యే అడ్డంకులు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి కష్టానికి తగిన ఫలితం వస్తుంది. రావి చెట్టు కింద పూజలు చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ నెలలో వృషభ రాశి వారికి ఎదురయ్యే అనుకూల మార్పుల వల్ల కలిగే ఆందోళన ఇది తగ్గిస్తుంది. సోమవారం శివుణ్ణి పూజించడం వల్ల మనస్సు, స్థిరత్వం పెరుగుతాయి. ఇవి రావి చెట్టు నిరంతరం ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. దీనివల్ల మీ ప్రాంతంలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. శారీరక అలసట, బలహీనత వంటి సమస్యలు తగ్గుతాయి. వృత్తిలో కొత్త అవకాశాలు, వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదురుకోవడానికి ఈ పూజ సహాయపడుతుంది. రావి చెట్టును పూజించడం వల్ల పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. కుటుంబంలో సంతోషము, ఐశ్వర్యం పెరుగుతాయి. సంతానం లేని వారికి ఈ పూజ వల్ల సంతాన భాగ్యం లభిస్తుందని నమ్మకం. ఈ పవిత్రమైన ఆచరణ వృషభ రాశి వారి భవిష్యత్తులో శుభభావాన్ని, విజయాన్ని తీసుకువస్తుంది. ఇక మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.